Sangareddy జిల్లాలో భారీ చోరీ అయిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. జహీరాబాద్ మండలం సత్వార్ వద్ద ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో 4 కిలోల బంగారు ఆభరణాలు అపహరించారు. ట్రావెల్స్ బస్సు హైదరాబాద్ నుంచి ముంబై వెళ్తుండగా సత్వార్ కోహినూర్ హోటల్ వద్ద బస్సు ఆగింది. నగల షాపులో పనిచేస్తున్న గుమాస్తా ఆభరణాలను ప్రైవేట్ బస్సులో తరలిస్తుండగా చోరీ జరిగింది. ఆ బాధితుడు చిరాగ్పల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. సంగారెడ్డి జిల్లాలో భారీ చోరీ అయిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. జహీరాబాద్ మండలం సత్వార్ వద్ద ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో 4 కిలోల బంగారు ఆభరణాలు అపహరించారు. ట్రావెల్స్ బస్సు హైదరాబాద్ నుంచి ముంబై వెళ్తుండగా సత్వార్ కోహినూర్ హోటల్ వద్ద బస్సు ఆగింది. నగల షాపులో పనిచేస్తున్న గుమాస్తా ఆభరణాలను ప్రైవేట్ బస్సులో తరలిస్తుండగా చోరీ జరిగింది. ఆ బాధితుడు చిరాగ్పల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. రైట్గా ఇదే ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా special correspondent Sunil phone line అందిస్తారు. ఎస్ సునీల్.
సంగారెడ్డి జిల్లాలో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో భారీ చోరీ జరిగింది. హైదరాబాద్ నుంచి ముంబై వెళ్తున్న బస్సులో హైదరాబాద్ కు చెందిన ఓ నగల షాప్ లో పనిచేస్తున్న గుమాస్తా దాదాపుగా 4 కేజీల బంగారు ఆభరణాలను తరలిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ క్రమంలో బస్సు కోహీర్ సమీపం, సత్వార్ సమీపంలో బస్సు డిన్నర్ కోసం ఆపారని చెప్పేసి ప్రయాణికులందరూ దిగిపోయారు. వాళ్ళతో పాటుగా ఆ గోల్డ్ బ్యాగ్ తీసుకెళ్తున్నటువంటి ఆ గుమస్తా కూడా దిగాడు. ఆ క్రమంలో ఆ నగలపై కన్నేసినటువంటి ఇద్దరు వ్యక్తులు ఆ బంగారు ఆభరణాలు ఉన్నటువంటి ఆ బ్యాగ్ ని తీసుకుని ఎత్తుకెళ్లారు. దాదాపుగా 2,80,00,000 విలువ చేసే బంగారు ఆభరణాలు అందులో ఉన్నట్టు తెలుస్తా ఉంది. శుక్రవారం రాత్రి ఈ ఘటన చోటు చేసుకుంది. దీనికి సంబంధించి బాధితుడు ఆ యజమానికి ఫోన్ చేయడం, వాళ్ళు ఈ రోజు మళ్ళీ ఇటు సత్వార్ వైపు వచ్చి చిరాగ్పల్లి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. రెగ్యులర్ గా హైదరాబాద్ నుంచి ముంబైకి కావచ్చు, ముంబై నుంచి హైదరాబాద్ కి పెద్ద ఎత్తున నగళ్ళు బస్సులలో వాళ్ళ గుమాస్తాలు తీసుకెళ్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలో దానిపై కన్నేసినటువంటి దుండగులు రాత్రి ఈ చోరీకి పాల్పడినట్టు తెలుస్తుంది. ఇద్దరు వ్యక్తులు బస్సు దిగి వెళ్ళిపోతున్న దృశ్యాలు కూడా కోహీర్ దాబా హోటల్ వద్ద ఉన్నటువంటి సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. జబ్బా ట్రావెల్స్ చెందింది ఈ బస్సు. రాత్రి సమయంలో ఆ హోటల్ వద్ద ఆగినటువంటి ఈ సందర్భంలో ఈ చోరీ జరిగినట్టు స్పష్టంగా తెలుస్తుంది. పోలీసులకు ఫిర్యాదు చేయడంతో రంగంలోకి దిగినటువంటి పోలీసులు ఆ కోహీర్ హోటల్ వద్దకు చేరుకొని అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలను స్వాధీనం చేసుకున్నారు. ఇద్దరు వ్యక్తులు బస్సులో నుంచి, ఒక వ్యక్తి బస్సు బయట నిలబడ్డాడు. మరో వ్యక్తి లోపలికి వెళ్ళి ఆ నగల బ్యాగ్ ను తీసుకొని వెళ్లే దృశ్యాలైతే స్పష్టంగా సీసీ కెమెరాలో చిక్కాయి. ప్రస్తుతం పోలీసులు ఆ యువకుల కోసం గాలింపు చర్యలు చేస్తున్నారు. ప్రత్యేక టీమ్స్ ఏర్పాటు చేసి వాళ్ళ కోసం గాలిస్తున్నట్టు తెలుస్తా ఉంది. కేసు నమోదు చేసుకున్నారు. ఇక ఈ ఘటనకు సంబంధించి యజమాని మాత్రం ఇప్పటి వరకు నోరు మెదపట్లేదు. ఆయన్ని కూడా పోలీసులు విచారిస్తున్నట్టు తెలుస్తుంది. ఆయనతో పాటు ఆ నగలను తీసుకెళ్తున్నటువంటి గుమస్తాను కూడా పోలీసులు అదుపులో ఉంచుకొని వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తున్నారు, వాటికి సంబంధించిన బిల్స్ కావచ్చు, వీటన్నిటి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఈ నగలపై కన్నేసినటువంటి వ్యక్తులే, అంటే రెగ్యులర్ గా వీళ్ళు బంగారు ఆభరణాలు తీసుకెళ్తుంటారన్న విషయం తెలిసినటువంటి వ్యక్తులే ఈ చోరీకి పాల్పడినట్టుగా కూడా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. Pavan.
Right, thank you Sunil. Sangareddy జిల్లాలో భారీ చోరీ అయిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. జహీరాబాద్ మండలం సత్వార్ వద్ద ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో 4 కిలోల బంగారు ఆభరణాలు అపహరించారు. ట్రావెల్స్ బస్సు హైదరాబాద్ నుంచి ముంబై వెళ్తుండగా సత్వార్ కోహినూర్ హోటల్ వద్ద బస్సు ఆగింది. నగల షాపులో పనిచేస్తున్న గుమాస్తా ఆభరణాలను ప్రైవేట్ బస్సులో తరలిస్తుండగా చోరీ జరిగింది. బాధితుడు చిరాగ్పల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.